అందరికీ నమస్కారం. Welcome to Purely Housewife Vantalu. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వీకెండ్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా హోమ్ మేడ్ హెల్దీ టేస్టీగా మనం మన చేతులతో ప్రిపేర్ చేసుకునే చికెన్ ధం బిర్యానీ చాలా ఈజీగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూస్తారా? బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఫ్యామిలీ కపుల్ అయినా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ బిర్యానీ. ముందుగా ఆనియన్స్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తరిగి పెట్టుకోండి. నేను మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. మనం తీసుకుంది half K G chicken. So half K G చికెన్కి నేను తీసుకున్న ఆనియన్స్ సరిపోతాయి. మీరు పర్సన్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. ఆనియన్స్ని ఇలా మనం ఒకసారి మర్దించి కలుపుకుంటే ఇలా విడిపోయి మనం ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్గా వేపుకునేటప్పుడు మనకి త్వరగా వేగుతాయి. అలాగే చక్కగా విడిపోయి ఉంటే మనకి వేపుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టొమాటో తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా తరుక్కోండి. మీకు వెజిటబుల్స్ కట్ చేసుకోవటం వచ్చిన వాళ్ళైతే కనుక ఈ క్లిప్ని మీరు స్కిప్ చేసేసుకోండి. రాని వాళ్ళు ఎవరైనా బిగినర్స్ అయితే కనుక మీకు హెల్ప్ అవుతుందని చూపించాను. మీరు కంప్లీట్ వీడియో చూడండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా టొమాటోని తరిగి పెట్టుకోండి. పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టుకోండి, రెండు మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మనం ఇదే ఆయిల్ని తర్వాత బిర్యానీలో కూడా వేస్తాం కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. హైలో పెడితే మనకి హై ఫ్లేమ్కి ఆనియన్స్ మనకి మాడిపోతాయి తప్ప చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనకి ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. అసలు ప్రాసెస్ అంతా వీటితోనే ఉంటుంది కాబట్టి ముందే ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, మాడిపోయినట్టు మనం వేయించుకోకూడదు. ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేయించేసుకుని ఆయిల్ అంతా కూడా మనం స్ట్రెయిన్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఆనియన్ పీసెస్ని. ఇప్పుడు మనం బిర్యానీకి చికెన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే నేను రైసు త్రీ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నానండి. మూడు వందల గ్రాముల బియ్యాన్ని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోండి. నేను సోనా మసూరి రైస్తోనే చేస్తున్నాను. మీరు బాసుమతి అయినా కూడా ఇదే క్వాంటిటీలో చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీ పాట్ తీసుకుని దాంట్లో చూసారు కదా, నేను బిర్యానీ పీసెస్ ఈ సైజులో ఉండే విధంగా కట్ చేయించాం మేము. మీరు కూడా ఇలా ఉంటే కనుక పీస్ చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక టీ స్పూను కారం యాడ్ చేసుకోండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి.
అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నాను. ఐదు టేబుల్ స్పూన్ల పెరుగు బాగా చిలికి ఆ పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నా రెసిపీ సీక్రెట్ ఒక table spoon dry coconut powder అండి. డెసికేటెడ్ కోకోనట్ అయినా పర్లేదు, వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పుదీనా, అలాగే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు తరిగిన కొత్తిమీర తరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఒక టమాటో ముక్కలు, ఆ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోండి. సన్నగా ఎందుకు తరగమన్నానంటే మనకి ఈజీగా మిక్స్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయల చీలికల్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ పైన వేయటానికి కొన్ని తీసి పెట్టుకొని రిమైనింగ్వి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో స్పెషల్ ఫ్లేవర్ యాడ్ అవటానికి కసూరి మేతి ఒక టీ స్పూన్ని క్రష్ చేసి యాడ్ చేసుకోండి. మనం ఆనియన్స్ వేయించినటువంటి ఆయిల్ ఇందాక స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఇప్పుడు ఈ చికెన్లో వేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను సోంపు పౌడరు, దీంతో చాలా స్పెషల్ ఫ్రాగ్రెన్స్ వస్తుందండి బిర్యానీ, మిస్ అవ్వకుండా వేసుకోండి. ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా మనం చేత్తో మర్దిస్తూ చికెన్ని కలుపుకోవాలి. ప్రతి పీస్కి పట్టాలండి. మనం వేసిన టొమాటో ముక్కలు బాగా స్మాష్ చేసేయండి మీరు ఇలా కలిపేటప్పుడే. నేను చూపించిన మెజర్మెంట్స్ ప్రకారం కనుక మీరు చికెన్ బిర్యానీ నేను చెప్పిన స్టైల్లో ట్రై చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఇదే స్టైల్లో చేయమనమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. పర్సన్స్ పెరిగితే మీరు చికెను రైసు క్వాంటిటీ పెంచుకునేటప్పుడు మీరు ఈ కొలతల్ని కూడా పెంచుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించేది ఇద్దరు పర్సన్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు యాలకులు, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజికాయ చిన్న ముక్క, చెక్క, బిర్యానీ ఆకు, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు లవంగాలు రెడీగా పెట్టుకోండి. ఇది బిర్యానీ మసాలా కదా. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసుకోవటానికనే వాటరు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక రెండు లీటర్ల వాటర్ వరకు స్టవ్ మీద పెట్టుకుని ఇందాక మీకు చూపించిన బిర్యానీ స్పైసెస్ ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ మనకి మెతుక్కి మెతుకు అతుక్కోకుండా ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే వాటర్లో మనకి రైస్ అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక పచ్చిమిర్చిని చీలికలుగా తరుక్కుని ఆ పచ్చిమిర్చి చీలికల్ని ఇందులో యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను పుదీనా, అలాగే తరిగి పెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది మన బిర్యానీకి. ఇందులో మనం ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. రైస్ చాలా వైట్గా ఉంటుంది. అలాగే మనకు కుక్ అయిన తర్వాత చాలా స్పెషల్ టేస్ట్ కూడా వస్తుంది. ఇందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ రైస్కి సరిపడా మనం యాడ్ చేసుకోవాలి ఈ వాటర్లో. ఇప్పుడు వాటరు మనకి బాగా తెర్లుతూ ఉండేంత వరకు కూడా మనం మరగనివ్వాలి. చూసారా వాటరు ఎలా మరుగుతుందో? స్పైసెస్లో ఉండే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి రైస్లోకి దిగుతాయి అన్నమాట. మనం ముందే కడిగి ఉంచుకున్న మూడు వందల గ్రాముల సోనా మసూరి రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసుకుందాం. రైస్ని మనం ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు, మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఏమీ లేదు. చూసారు కదా, ఇప్పుడు రైస్ మనకి సెవెంటీ పర్సెంట్ వరకే కుక్ అయితే చాలు. మిగతా థర్టీ పర్సెంట్ మనకి దమ్లో కుక్ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని రైస్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. మనం ఇందాక ఆయిల్ వేసుకున్నాం కాబట్టి మెతుక్కి మెతుకు అతుక్కోకుండా చూసారు కదా ఎలా వచ్చేసిందో మనకి రైస్. ఇప్పుడు వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోవాలి. మనకి వేడి నీళ్ళన్నీ దిగిపోయిన తర్వాత కొంచెం పైన చన్నీళ్ళు పోసుకుంటే ఇలా పొడి పొడులు ఆడుతూ వచ్చేస్తుంది అనమాట రైస్. మనం ఆ వాటర్ ఏదైతే ఉన్నాయో రైస్ కుక్ చేసిన వాటరు, అందులో నుంచి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా రైస్ ఎంత బాగా కుక్ అయిందో మనకి. నేను తీసుకుంది సోనా మసూరి, మీరు కావాలంటే బాస్మతితో అయినా చేసుకోవచ్చు. ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను బిర్యానీ కోసం అని చెప్పి, దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఉంచుకున్నాం కదా, దాని మీద రైస్లో నుంచి తీసాం కదా మనం ఆ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక్కసారి ఆ చికెన్ అంతా కూడా మనం ఒక్కసారి అలా పై పైన కలిపి ఉంచుకుంటే మనకి చికెన్ కింద నుంచి ఈవెన్గా కుక్ అవడానికి ఆ వాటర్ హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి స్ట్రెయిన్ చేసుకున్న రైస్ని మనం ఈ చికెన్ మీద పరుచుకోవాలి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో తరతరాల నుంచి చేస్తున్నటువంటి చికెన్ ధం బిర్యానీ స్టైల్ ఇప్పుడు నేను మీకు చూపించాను. ఇంకా నాలుగైదు రకాలుగా చేస్తారు మా ఇంట్లో, అవి కూడా మీకు తర్వాత నేను చేసి చూపిస్తాను. ఇది చాలా మైల్డ్ స్పైస్తో ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళైనా, ఏదైనా మనకి ఆపరేషన్లు అయి ఉన్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇప్పుడు దీనిపైన మనం ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుని, నేను ఒక యాభై ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో కుంకుమ పువ్వు వేసి నానబెట్టి ఉంచుకున్నాను. ఆ కుంకుమ పువ్వు పాలని దీనిపైన యాడ్ చేశాను. పది నుంచి పదిహేను స్ట్రింగ్స్ వరకు వేసాను కుంకుమ పువ్వు రేకలు. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేయించుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు మనం పుదీనా ఆకులు యాడ్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం నెయ్యి వేసుకోవాలి. నేను టూ టీ స్పూన్స్ వేస్తున్నానండి ఆవు నెయ్యి, అందుకే ఎల్లోగా ఉంది. మీరు మీ ఇంట్లో గేదె నెయ్యి అవైలబుల్గా ఉన్నా సరే యాడ్ చేసుకోండి. మంచి అరోమా వస్తుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది బిర్యానీ, చాలా బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకుంటే. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని పెనాన్ని స్టవ్ మీద పెట్టుకుని ముందు ఒక ఐదు నిమిషాలు వేడవనివ్వాలి. తర్వాత మన బిర్యానీ పాట్ని మనం ఆ పెనం మీదకి మార్చుకొని ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ పాట్ని లిడ్తో మూసేసుకోవాలి. దీంట్లో నుంచి మనకి స్టీమ్ పోతుంది కాబట్టి హోల్ ఉన్న చోట టిష్యూ పేపర్ని తీసుకొని చిన్న రోల్ చేసేసి మనం ఆ హోల్ని క్లోజ్ చేసేస్తే గోధుమ పిండితో అయినా క్లోజ్ చేసుకోవచ్చు, మనకి దమ్ బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు థర్టీ ఫైవ్ మినిట్స్ నుంచి ఫార్టీ మినిట్స్ ఈ పాన్ మీద దమ్ అవ్వనివ్వండి. చూసారు కదా, మనకు కరెక్ట్గా బిర్యానీ అంతా కూడా ఎలా దమ్ అయిపోయిందో. I swear మీరు చెప్తే నమ్మరండి, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. జ్యూసీగా టేస్టీగా మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను డబ్బింగ్ చెప్తున్నప్పుడు కూడా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంటుందండి, మనకి మళ్ళీ మళ్ళీ తినాలనిపించేస్తుంది. ఎంత మంచి రెసిపీ మీతో షేర్ చేసుకున్నందుకు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి నాకు. పీసెస్ చాలా జ్యూసీగా కుక్ అయ్యే మనకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ. దీన్ని రైతాతో, అలాగే మీరేదైనా సైడ్ డిష్ చికెన్ కర్రీ కానీ ఏదైనా చేసుకున్న షేర్వాతో ఆనియన్స్ లెమన్ పెట్టుకుని తింటే మీకు ఒక్కళ్ళే తినేస్తారా నేను చేసిన బిర్యానీ మొత్తం, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళంతా మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. దీనికల్లా మీరు కొంచెం ఓపికగా ప్రిపరేషన్కి అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా మనం ఒక్క పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఈ బిర్యానీ మొత్తం చేసి దమ్ పెట్టేసుకుంటే లంచ్ టైం కల్లా మనకి ఫ్లేవర్ఫుల్గా ఉండే రెస్టారెంట్లో కూడా మనకి ఇలాంటి బిర్యానీ దొరకదేమో. Home made is home made కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదైతే మా ఇంట్లో వాళ్ళ ఫేవరెట్. మీరు ట్రై చేసి చూస్తే మీ ఇంట్లో వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది. రెగ్యులర్గా చేసుకునేటప్పుడు బాస్మతి ఏం అక్కర్లేదు, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మరో మంచి రెసిపీతో కలుసుకుందాం. Thank you so much.